హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ పద్నాలుగవ సర్గము. దశరథుడు అశ్వమేధ యాగమును చేయుట. యజ్ఞాశ్వమును విడిచిపెట్టిన పిమ్మట అది ఒక సంవత్సర కాలమును తిరిగి వచ్చెను. అనంతరము సరయూ నదికి ఉత్తర తీరమున రాజు యజ్ఞమును ప్రారంభించెను. ఋష్యశృంగుని ప్రధాన ఋత్విజునిగా చేసుకుని బ్రహ్మస్థానమున ఆయనను కూర్చుండబెట్టెను. ఆయన పర్యవేక్షణమున ద్విజోత్తములు ప్రజ్ఞాశాలురు అయిన దశరథుని అశ్వమేధ యాగమునకు సంబంధించిన కార్యములను నిర్వర్తింపసాగెను. వేదముల యందును వేదార్థముల యందును ఆరితేరిన ఋత్విజులు విద్యుక్తముగా యజ్ఞవిధులను ఆచరించుచుండిరి. వేదోక్త రీతిగా మీమాంసా శాస్త్రమును కల్పసూత్రములను అనుసరించి వారు యజ్ఞకార్యములను నిర్వర్తించుచుండిరి. ఋత్విజులు ప్రవర్క్య బ్రాహ్మణమున చెప్పబడిన ప్రవర్క్య కర్మలను అట్లే ఉపసదము అను ఇష్టి కార్యములను వేద మీమాంస కల్పసూత్రములను అనుసరించి ఆచరించిరి. ఇంకను ఉపదేశ శాస్త్రమును కంటే అధికమైన అతిదేశ శాస్త్రము వలన లభ్యమైన సమస్త కర్మములను శాస్త్రోక్తంగా నిర్వర్తించిరి. ఆ ఋత్విజులెల్లరును మిక్కిలి సంతోషముతో విద్యుక్తముగా బహిష్పవమానాది సూక్తులతో ఆయా కర్మాధిష్టాన దేవతలను పూజించిరి. పిమ్మట వారు ప్రవర్క్య ఉపసదన కార్యముల ముగింపు సమయమున ప్రాతస్సవన, మధ్యాంతి ససవన, తృతీయ సవన కర్మలను అనుష్ఠించిరి. ఇంద్రునకు విద్యుక్తములైన హవిస్సులను సమర్పింపబడినవి. సోమలతను కల్వమునందుంచి దానికి నలుదిక్కుల బ్రహ్మ, అధ్వర్యువు, హోత, ఉద్గాత అను నలుగురు ఋత్విజులను చేరి మంత్రములను పఠించుచు సోమరసమును సిద్ధపరిచిరి. పిమ్మట యథాక్రమముగా మాధ్యాందిన సవనమును ఆచరింపబడెను. అట్లే మిక్కిలి ధర్మాత్ముడైన దశరథుని తృతీయ సవనమును కూడా ఆ బ్రాహ్మణోత్తములు శాస్త్రోక్తంగా ఆచరించిరి. ఆ యజ్ఞకార్యములలో ఏ హోమమును విడిచిపెట్టబడలేదు. ఒక్క హోమమునకు మారుగా మరి ఒక హోమము చేయుట జరగలేదు. హోమ ప్రక్రియలో ఏమాత్రము దొసగులు దొర్లలేదు. హోమాధికము అంతయు మంత్రపూర్వకంగా నిర్విఘ్నంగా ఆచరింపబడినది. ఆ యజ్ఞము జరిగిన దినములలో అచ్చట ఆకలి దప్పులతో బాధపడిన వారెవరూ లేరు. అక్కడికి వచ్చిన ప్రతి బ్రాహ్మణుడు విద్వాంసుడే. ప్రతి బ్రాహ్మణునకు శిష్యులు గాని అనుచరులు గాని వంద మందికి తక్కువగా కుండా ఉండిరి. ప్రతిదినము బ్రాహ్మణులు మొదలుకుని అన్ని వర్ణముల వారును తృప్తిగా భుజించిరి.
ఇంకను తాపసులను, సన్యాసులను అచ్చట ఆతిథ్యములను స్వీకరించుచుండిరి. వృద్ధులను, రోగస్తులను, స్త్రీలను, బాలబాలికలను అచ్చటికి వచ్చి భుజించుచుండిరి. తాను అనుకున్నంతమంది అతిథులు రాలేదని భావించుచు దశరథుడు తృప్తి చెందకుండెను. అందరికిని భోజన పదార్థములను వడ్డింపుడు వడ్డింపుడు వివిధములగు వస్త్రములను దానము చేయుడు అని మంత్రులు ఆజ్ఞలను ఇచ్చుచుండగా అచ్చటి వారు ఎల్లరుకును అన్న వస్త్రములను వసంగుచుండిరి. పాకశాస్త్ర ప్రకారం ప్రతిదినము సిద్ధపరచబడిన భక్ష్య, భోజ్య, లేహ్య, చోష్యాదులతో కూడిన అన్నరాసులు పర్వత ప్రమాణములలో అచ్చట కనపడుచుండెను. ఆ మహారాజు గారి ఆజ్ఞములను చూచుటకై వివిధ ప్రదేశముల నుండి స్త్రీలు, పురుషులు విచ్చేసిరి. వారందరికీ షడ్రసోపేతములైన భోజనములను ఏర్పాటు చేసిరి. మధురమైన భోజన పదార్థములు, అపూర్వమైన అతిథి మర్యాదలు మమ్ము ఎంతగానో సంతృప్తిపరిచినవి. మీకు శుభమగుగాక అని బ్రాహ్మణోత్తములు ప్రశంసించిన వచనములను దశరథుడు వినెను. చక్కగా వస్త్రాభరణములను ధరించి పురుషులు బ్రాహ్మణులకు భక్ష్యాన్నపానాదులను వడ్డించిరి. ప్రకాశించుచున్న మణికుండలములను దాల్చిన మరికొందరు అతిథి సేవలలో వారికి సహాయపడుచుండిరి. వాక్చతురులను, ప్రజ్ఞాశీలురును అయిన బ్రాహ్మణులు హోమకార్యములను మధ్య విరామ సమయములలో ఒకరినొకరు జయింపవలెనని ఉత్సాహముతో హేతుబద్ధములైన అనేక వైదిక చర్యలను గావించుచుండిరి. ఆ యజ్ఞమునందు ప్రతిదినము సమర్థులైన బ్రాహ్మణులు సవన త్రయాది సర్వకర్మములను వశిష్ఠాది మహర్షుల ప్రేరణచే శాస్త్రోక్తముగా ఆచరించుచుండిరి. ఆ దశరథ మహారాజు గారి యజ్ఞసభలో ఆసీనులయ్యున్న బ్రాహ్మణోత్తములందరూ శిక్షా వ్యాకరణాది షడంగములలో ఆరితేరిన వారే వ్రతనిష్ఠాపరులై పెక్కు శాస్త్రములలో పారంగతులై శాస్త్రచర్యల్లో సమర్థులే. ఆ యజ్ఞమునందు యూపస్తంభములను నిలబెట్టవలసిన సమయము రాగా ఆరు మారేడు యూపస్తంభములు, చండ్ర స్తంభములు ఆరు, అట్లే ఆరు మోదక స్తంభములు, పిదప విరిగి చెట్టు స్తంభము ఒకటి, దేవదారు వృక్ష స్తంభము రెండు నిలబెట్టబడితివి. ప్రతి రెండు యూపస్తంభముల మధ్య బారడేసి దూరము ఉండెను. ఈ యూపస్తంభములు అన్నీయు యజ్ఞశాస్త్రజ్ఞులచే యజ్ఞశోభలను ఇమడింపజేయునట్టుకై బంగారు తొడుగులతో అలంకరింపజేయబడినవి. నిలపబడిన యూపస్తంభములు ఇరవది ఒకటి. ప్రతి యూపస్తంభము ఇరవది ఒక్క మూరల పొడవును రూపొందించబడినవి. ప్రతి స్తంభమును వేర్వేరుగా వస్త్రములతో అలంకరించిరి. ఈ యూపస్తంభములు అన్నింటినీ లేకుండా చక్కగా దృఢంగా చిల్లులు మొదలగు లోపములు లేకుండా ఎనిమిదేసి అంచులతో నునుపుగా చూడముచ్చటగా శిల్పించిరి. అవి శాస్త్రోక్తంగా స్థాపించబడెను. అవి వస్త్రములచే కప్పబడెను. పువ్వులచే గంధములచే అలంకరింపబడెను. ఆకాశ సప్తర్షుల వలె అవి దేదీప్యమానములై విరాజిల్లుచుండెను. ఇటుకలు శాస్త్రోక్త ప్రమాణములలో సిద్ధపరచబడినవి. యజ్ఞవేదికల నిర్మాణములయందు దక్షులైన బ్రాహ్మణులచే అగ్నివేదికలు నిర్మింపబడినవి. దశరథ మహారాజు ఆచరించుచున్న యజ్ఞమునందు యజ్ఞ నిర్వహణ దక్షులైన బ్రాహ్మణులు శాస్త్రోక్తంగా అగ్నివేదికను నిర్మించిరి. ఇవి రెండు రెక్కలను తోకను చాచి తూర్పు ముఖంగా క్రిందకి చూచుచున్న గరుత్మంతుని ఆకృతిలో నుంచెను. బంగారు ఇటుకలతో నిర్మించబడుట వలన అది గరుడుని సువర్ణమయమైన రెక్కల వలె శోభిల్లుచుండెను. సాధారణంగా ఈ హోమవేదిక ఆరు వరుసలు కలిగి ఉండెను. కానీ అశ్వమేధ యాగములో ఇది మూడు రెట్లు అనగా పదునెనిమిది వరుసలు కలిగి ఉండెను. కనుక ఈ గరుడాకృతి గల అగ్నివేదిక పదునెనిమిది వరుసలతో ఒప్పుచుండెను. అచ్చట శాస్త్రప్రకారము పశువులు, పాములు, పక్షులు ఆయా దేవతలను ఉద్దేశించి యూపస్తంభములకు కట్టి వేయబడినవి. పాములు, పక్షులు పంజరములలో ఉంచబడినవి. యజ్ఞము యొక్క శాంతికర్మల యందు హయమును, తాబేలు మొదలగు జల జంతువులను ఋత్విజులు శాస్త్రవిధిని అనుసరించి యూపస్తంభమునకు బంధించిరి. ఆ స్తంభములకు మూడు వందల పశువులు కట్టివేయబడినవి. ఆ దశరథుని ఉత్తమాశ్వము కూడా స్తంభమునకు బంధింపబడినది. కౌసల్య, సుమిత్ర, కైకేయి అను దశరథుని భార్యలు మువ్వురు ఆ యజ్ఞాశ్వమునకు పూర్తిగా పరిచర్యలు చేసి దానికి సవ్యాపసవ్యముగా ప్రదక్షిణమునర్చి సంతోషముతో దానిపై బంగారు సూదులతో మూడు గుర్తులు పెట్టిరి. పట్టమహిషి అయిన కౌసల్యాదేవి ధర్మసిద్ధి కొరకు సిద్ధమైన చిత్తముతో అశ్వ సమీపమున ఒక రాత్రి నివసించెను. దశరథ మహారాజు శాస్త్రవిధిని అనుసరించి దక్షిణతో పట్టమహిషిని బ్రహ్మయును ఋత్విజునకు వావాతను హోతకును వృత్తిని ఉద్గాతకుని పాలాకలిని అధ్వర్యునకును ఇచ్చెను. పిమ్మట ఆ నలుగురు ఋత్విజులు వారిని పతుల వలె చేతులతో తాకిరి. అనంతరము రాజు ఆ ఋత్విజులకు ప్రత్యామ్నాయ ద్రవ్యమును ఇచ్చి పట్టమహిషి మొదలగు నలుగురిని తిరిగి గ్రహించెను. జితేంద్రియుడును ప్రయోగ నిపుణుడును అయిన ఋత్విజుడు అశ్వకందమును పెన్నేరుగడ్డను గైకొని శాస్త్ర ప్రకారం దానిని వండెను. దశరథుడు హోమ సమయమున శాస్త్రోచిత్తముగా తన పాపములను తొలగించుకొనుటకై దాని యొక్క పొగను వాసనను చూచెను. బ్రాహ్మణోత్తములైన పదునారు మంది ఋత్విజులు ఆ అశ్వమేధ యాగమునకు సమకూర్చబడిన హవ్యద్రవ్యములను మంత్రులను పఠించుచు అగ్నిలో వ్రేల్చిరి. అశ్వమేధేతర యజ్ఞములయందు హవిస్సును జువ్వి చెట్టు శాఖలయందు శుద్ధి చేయుదురు. కానీ అశ్వమేధ యజ్ఞము యొక్క హవిస్సును ప్రబబ్బలి చెట్టుయందుంచి సంస్కరించెదరు. వేద భాగములైన బ్రాహ్మణములలో కల్పసూత్రములననుసరించి అశ్వమేధ యజ్ఞమును మూడు దినములలో నిర్వర్తింపవలసియున్నది. మొదటి దినమున చేయబడు కార్యములను చతుష్టోమము అనబడును. రెండవ దినము చేయబడిన యజ్ఞకార్యములను ఉక్త్వేదము అనియు, మూడవ దినము ఆచరింపబడిన హోమ కలాపమును అతిరాత్రము అనియు పేర్కొనిరి. ఇంకను ఈ అశ్వమేధ శాస్త్రోక్తములైన పెక్కు ఇతర క్రతువులను కూడా దశరథుడు జరిపించెను. శాస్త్రోక్తంగా దశరథుడు జ్యోతిష్ఠోమము, ఆయుర్యాగము, అతిరాత్రము రెండు, అభిజిత్, విశ్వజిత్, ఆప్తోర్యామము అను ఆరు విధములగు క్రతువులను ఆచరించెను. దశరథ మహారాజు తన వంశాభివృద్ధికై హోత అను ఋత్విజునకు తూర్పు దిశననున్న భూమిని, ఆధ్వర్యువు అను ఋత్విజునకు పడమరనున్న భూమిని, బ్రహ్మస్థానమున ఉన్న ఋత్విజునకు దక్షిణమున్న భూమిని, ఉద్గాత అను ఋత్విజునకు ఉత్తర దిశయున్న భూమిని దక్షిణలుగా ఇచ్చెను. అశ్వమేధ యజ్ఞమునకు సంబంధించిన ఈ విధులను పూర్వము స్వయంభువు అయిన బ్రహ్మయే తెలిపియుండెను. దశరథ మహారాజు క్రతువు ముగిసిన పిమ్మట శాస్త్ర ప్రకారం క్రతుఫలాభివృద్ధికై ఈ విధంగా ఋత్విజునకు భూదానములను వసంగెను. అంతటా ఋత్విజులు అందరును యజ్ఞము ద్వారా పవిత్రుడైన ఆ రాజుగారితో, ఈ సమస్త భూమండలమును పరిరక్షించుటకు నీవే సమర్థుడవు. మాకు భూమితో పనిలేదు. దానిని పండించుట్లో గాని రక్షించుట్లో గాని మేము అసక్తులము. నిత్యము నిరంతరము మేము వేదశాస్త్రములను అధ్యయనము చేయుటనందే నిరతులము. ఓ రాజా, ఈ దానభూములకు మారుగా కొంత ధనమును మీరే ఇప్పింపుము. ఓ మహారాజా, శ్రేష్టములైన మణులను గాని బంగారములను గాని గోవులను గాని లేక సిద్ధంగానున్న ఏ వస్తువునైనా మాకు దయచేయము. భూమి వలన మాకు ప్రయోజనమేమి అని పలికిరి. వేదవేత్తలైన బ్రాహ్మణులు ఇట్లు పలుకగా మహారాజు వారికి పది లక్షల గోవులను, పది కోట్ల బంగారు నాణెములను మరియు దక్షిణలకు ప్రత్యామ్నాయంగా నలుబది కోట్ల వెండి నాణెములను వసంగెను. ఆ ఋత్విజులందరూ కూడా తమకు దక్షిణలుగా లభించిన సంపదలను ధీశాలురైన వశిష్ఠునకు ఋష్యశృంగునకు సమర్పించిరి. ఆ ఇరువురును ఆ దక్షిణలను ఋత్విజులకు యథోచితముగా పంచియుండిరి. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తములు అందరును ప్రసన్న చిత్తుడై మేమెంతయు సంతుష్టులము అయితిమి అని వచించిరి. అనంతరము దశరథుడు యాగమును చూచుటకై వచ్చిన బ్రాహ్మణులకు మేలైన కోటి బంగారు నాణెములను శ్రద్ధాధరములతో సమర్పించెను. ఇట్లు కోశాగారమున గల ద్రవ్యమంతయు పూర్తిగా దానము చేసిన పిమ్మట నిర్ధనుడైన ఒక బ్రాహ్మణుడు అచ్చటికి ఆర్తియై విచ్చేయగా దశరథుడు ఆయనకు తన ముంజేతి కంకణమును దానము చేసెను. సమృద్ధిగా దక్షిణలు లభింపగా బ్రాహ్మణులు మిక్కిలి సంతృప్తి చెందిరి. బ్రాహ్మణుల ఎడ భక్తి తత్పరుడైన ఆ రాజు ఆనంద బాష్పములను రాల్చుచు వారికి నమస్కరించెను. భూమిపై సాగిలబడి నమస్కరించుచున్న ఉదారుడైన ఆ మహారాజును బ్రాహ్మణోత్తములు సంప్రదాయబద్ధంగా వేద మంత్రములతో ఆశీర్వదించిరి. పుత్రప్రాప్తికి ప్రతిబంధకములైన పాపములను తొలగించునదియు, పుత్రలాభము ద్వారా స్వర్గమును ప్రాప్తింపజేయుడనదియు సామాన్యులైన రాజులు చేయుటకు అసాధ్యమైనది అయిన ఉత్తమోత్తమమైన అశ్వమేధ యాగమును ఆచరించిన దశరథుడు మిక్కిలి సంతుష్టుడయ్యెను. పుత్రప్రాప్తికై సుమంత్రుడు తెలిపిన క్రతువులను మనస్సునందుంచుకుని దశరథ మహారాజు ఋష్యశృంగునితో, ఓ తపోధన, వంశాభివృద్ధిని గూర్చి పుత్రులను పొందుటకై చేయవలసిన క్రతువులను నిర్వహించుటకు మీరే సమర్థులు అని అభ్యర్థించెను. అందులకు ఋష్యశృంగుడు సమ్మతించి, రాజా, నీకు వంశోద్ధారకులైన పుత్రులు నలుగురు కలుగుదురు అని వచించెను. ఋష్యశృంగుడు పలికిన మధుర వచనములను విని మహారాజు ప్రశాంత చిత్తుడై పరమానందంతో ఆయనకు ప్రణమిల్లెను. పుత్రప్రాప్తికై క్రతు నిర్వహణమునకు ఆ తపస్విని మరలా అభ్యర్థించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతురః సర్గః.